హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో నేతి బీరకాయ బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ అండి. రైస్లోకి, రోటీలోకి, చపాతీలకు దేనిలోకైనా చాలా కమ్మగా ఉండే కర్రీ అండి. ఇలా కొత్తగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా అయితే నేతి బీరకాయలని ఈ విధంగా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. రెండు బంగాళదుంపల వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత కలర్ మారకుండా ఉంటుందండి బంగాళదుంప. బంగాళదుంపని ఈ విధంగా వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్రై అయిన ముక్కల్ని పక్కన తీసేసుకుందాము. ముందుగా ఒక గ్లాస్ వాటర్ ఈ విధంగా బాయిల్డ్ అయిన తర్వాత ఒక కప్పు మిల్ మేకర్ తీసుకొని మిల్ మేకర్ వేసేసుకుందాము. చూడండి, వాటర్ అంతా లేకుండా ఈ విధంగా మిల్ మేకర్ని పక్కన బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు బంగాళదుంప బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మిల్ మేకర్ని కూడా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై అయిన మిల్ మేకర్ని కూడా పక్కన తీసుకోవాలండి. మిల్ మేకర్ ఈ విధంగా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మిల్ మేకర్ని కూడా పక్కన ఉంచుకొని అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. చూడండి, ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత బీరకాయ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, బీరకాయ కూడా వేసేసుకొని ఈ విధంగా మగ్గనిద్దాము. చూడండి, బీరకాయ ఈ విధంగా మగ్గేటప్పుడే కొంచెం అంత పసుపు వేసుకుందాము. చూడండి, బీరకాయ బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ ఒకటి ఈ విధంగా దంచి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, గరం మసాలా పొడి, వెల్లుల్లిపాయ వేసేసుకుందాము. గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకునిందేనండి. ఇప్పుడు అవన్నీ బాగా కలుపుకొని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప మిల్ మేకర్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు వీటికి కూడా బాగా మసాలా పట్టుకునే విధంగా కలుపుకొని ఫైనల్గా కొద్దిగా అంతా మీగడ కానీ కొంచెం అంతా పాలు కానీ, చిక్కటి పాలండి, కొద్దిగా వేసుకుంటే మన గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా బాగుంటుందండి. ఈ విధంగా పాల మీద ఉన్న మీగడ కానీ కొంచెం అంత చిక్కటి పాలు కానీ వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కూరని మగ్గనిద్దాము. చూడండి, ఎంతో రుచికరమైన నేతి బీరకాయ బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే కొత్తగా ట్రై చేశానండి.